ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు అన్న మాట, నువ్వు కోరింది ఈరోజు నా చెవిలో చెప్పు. 48 గంటల్లో అది తీరేలా నేను చూస్తాను. ఇది 100% నిజం తల్లి, నన్ను నమ్ము బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ప్రతిసారి కూడా నీ మనస్సులో నుంచి వచ్చే ఆలోచన కానీ, నీ నోటి ద్వారా వచ్చే ఆలోచన కానీ, ప్రతి మాట కానీ నెగిటివ్గానే ఉంటుంది. అంటే నువ్వు కోరుకున్న దానికి వ్యతిరేకంగానే ఉంటుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే ఏదైనా కానీ మన నోటి నుంచి ఒక మాట వచ్చినప్పుడు ఆ మాట తదాస్తు దేవతలు వింటే తదాస్తు అని చెప్పి చెప్పేసి వెళ్తారు. కాబట్టి అసలు సంధ్యా సమయంలో ఏ మాట పడితే ఆ మాట మాట్లాడకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు నోటి నుంచి చెడు మాట పలకకూడదు. తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు అని చెప్పి నీకు నీ పెద్దలు చెప్పే ఉంటారు కదా తల్లి. బిడ్డ, ఎప్పుడైనా కానీ మన మనసు ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటుందో మన జీవితంలో కూడా అదే జరుగుతూ ఉంటుంది. బిడ్డ, నీ మనసులో ప్రతి ఆలోచన కూడా ఏ విధంగా ఉంటుందో నేను ఈ మధ్య ప్రతిసారి కూడా గమనిస్తూనే ఉన్నాను. బాబా, నాకు ఈ కష్టం వచ్చేస్తుందేమో, నన్ను కష్టపెడుతుందేమో, బాబా నాకు ఈ ప్రమాదం జరగబోతుందేమో, నన్ను ఈ ప్రమాదంలో ఏదైనా అపాయం నాకు వస్తుందేమో, ఏ అపాయం వచ్చి నాకు ఏ అనర్థం జరుగుతుందో ఏమో, అయ్యో బాబా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించు బాబా, అయ్యో ఇది చేస్తే ఏమవుతుందో, అది చేస్తే ఏమైపోతుందో, నా బ్రతుకేంత ఈ విధంగా తగలబడింది, నా జీవితం ఎందుకు ఇలా తయారైంది, ఎందుకు నాకే ఇన్ని అగచాట్లు, ఎందుకు నాకు ఇన్ని జరుగుతూ ఉన్నాయి, నేనేం పాపం చేశాను, నేనేం అన్యాయం చేశాను, ఎందుకు నాకు ఈ శిక్ష అని చెప్పి ప్రతిసారి కూడా నువ్వు అంటూనే ఉంటున్నావు. అది పైకి కాదు, నీ మనసులో దీని గురించి ఆలోచిస్తూనే ఉన్నావు. బిడ్డ, భవిష్యత్తుని నువ్వే రాసేసుకుంటూ పోతే ఇక నాతో పనేముంది, ఇక నాతో అవసరమేముంది, మరి నన్నెందుకు నా గుడికి వచ్చి నా పాదాల మీద పడి ఈ కోరిక తీర్చు, ఆ కోరిక తీర్చు అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు? మరి ఇదంతా కూడా ఒక నాటకమా చెప్పు? మరి ఇన్ని అనర్థాలు జరుగుతాయి, ఇన్ని ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పి నీకు ముందే తెలిసిపోతున్నప్పుడు మరి నా గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తూ ఉన్నావు? ఎందుకు నాకు ఇన్ని పూజలు చేస్తూ ఉన్నావు? ఎందుకు పదే పదే నీ నామస్మరణ, నా నామస్మరణ నీ నోటి వెంట ఎందుకు వస్తూ ఉంది? ఏదో మంచి జరగాలి అన్న ఒక ఆశ అనేది నీలో ఉండబట్టే కదా. మరి మంచి జరగాలి అని చెప్పి ఒక ఆశ నీలో ఉన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు నీకు ఎందుకు వస్తున్నాయి? బిడ్డ, ఇదంతా కూడా ఒక దరిద్రమే తల్లి. ఎందుకు బాబా దరిద్రం అని చెప్పి ఇలా చెప్తున్నారు అని అంటే, ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వినడానికి నీకు చాలా వ్యతిరేకంగా నీ మనసుకి అనిపిస్తున్నప్పటికీ కూడాను నీ ఆలోచన పద్ధతి సరైనది కాదు. దేని గురించో భయపడిపోతూ ఉంటావు. ఏదో కోల్పోయినట్లుగా, ఏదో నిరాశ చెందినట్లుగా, ఏదో జరిగిపోతుందేమో అన్నట్లుగా ఎప్పుడూ కూడా అనర్థాలను ముందుగానే అంచనా వేస్తూ ఉన్నావు. ఇది ఏ మాత్రం కూడా సరైనది కాదు తల్లి. బిడ్డ, ఎప్పుడూ కూడా మనసుని సంతోషంగా ఉంచుకోవాలి, మనసుని ఆనందంగా ఉంచుకోవాలి. ఏం జరిగినా కూడా నా మంచికే జరుగుతుంది, నాకు భగవంతుడు ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యడు అని చెప్పి ఆలోచించుకోవాలి. ప్రతి పని చేసే ముందు ఈ పని సక్సెస్ అవుతుంది, ఈ పనిలో ఖచ్చితంగా నేను విజయాన్ని సాధించగలుగుతాను అని మొదట నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నీ మీద నీకు నమ్మకం అనేది ఏర్పరచుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా కానీ మనసుని నెగిటివ్ వైపు ఆలోచనలకి పోనివ్వకుండా పాజిటివ్ ఆలోచనలకి తగ్గట్లుగా నీ యొక్క ప్రవర్తన ఉండాలి. ఏదైనా కానీ నేను సాధిస్తాను, ఏ కొంచెం కష్టపడితే నేను ఎందుకు సాధించలేను, నాకు మంచే జరుగుతుంది, ఏ చెడు జరగాలని చెప్పి నేను ఎందుకు అనుకోవాలి అని నీ ఆలోచన విధానం మారాలి తల్లి. ఎందుకంటే ఈ విశ్వం అంటే ఈ యూనివర్స్ అనేది నీ మాటలని వింటూనే ఉంటుంది. నువ్వు ఏదైతే పదే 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 అనుకుంటూ ఉంటావో, పదే పదే కోరుకుంటూ ఉంటావో, అంటే నువ్వు కష్టాలు రావాలి అని కోరుకోవు, బాధలు రావాలి అని కోరుకోవు. కానీ కష్టం వస్తుందేమో అని అనుకుంటే అక్కడ విశ్వం అనేది ఆ కష్టాన్ని నీకు ఇస్తుంది. బాధ వస్తుందేమో అని చెప్పి నువ్వు భయపడిపోతూ ఉంటే విశ్వం నీకు బాధనిస్తుంది. కాబట్టి మనసులోనైనా కానీ బయట అయినా కానీ నువ్వు ఎప్పుడూ కూడా పాజిటివిటీని మాత్రమే అనుకోవాలి తల్లి. ఎందుకంటే ఇక్కడ పంచభూతాల సాక్షిగా, నీ ఆత్మ సాక్షిగా నువ్వు అనుకునే వాటిట్లో నువ్వు 100% నెగిటివ్ గురించి ఆలోచిస్తే 70% నీ జీవితంలో నెగిటివ్ మాత్రమే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. మిగతా 30% ఎక్కడో నీకు అదృష్టం ఉంటేనే, పూర్వజన్మల పుణ్య ఫలితాలు ఏవో నీకు కొంచెం అందుబాటులో ఉంటేనే కేవలం ఆ 30% అయినా కానీ నీకు జరుగుతాయి. నువ్వు దేని గురించైనా భయపడుతూ ఉంటే ఆ భయం నీ జీవితంలో జరిగి తీరుతుంది. ఏ బాధైనా వస్తుందేమో అని చెప్పి నువ్వు కంగారు పడిపోతూ ఉంటే ఆ బాధ అనేది ఖచ్చితంగా నీకు వచ్చి తీరుతుంది. ఇది కేవలం నీ యొక్క పంచభూతాలు అంటే ఈ యొక్క సృష్టిలో పంచభూతాల సాక్షిగా నీ ఆత్మ ఆలోచిస్తుంది. కాబట్టి నీ ఆత్మకి తగ్గట్లుగా ఈ పంచభూతాలు సపోర్ట్ చేస్తాయి. కాబట్టి ఎప్పుడు నువ్వు చెడు అనుకుంటూ ఉంటే నీకు చెడు మాత్రమే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. కనుక ఎప్పుడూ కూడా మంచినే తలుచుకోవాలి, మంచి జరుగుతుందని మాత్రమే ఆలోచించుకోవాలి. కేవలం మంచే నా జీవితంలో ఉంటుంది, కేవలం అదృష్టం మాత్రమే నాకు దక్కుతుంది, నా అదృష్టం నన్నెప్పుడూ కూడా మోసం చెయ్యదు, నేను ఇది ఖచ్చితంగా సాధిస్తాను, నేను సాధించగలుగుతాను, నా మీద నాకు ఆ నమ్మకం ఉంది, ఇది ఎట్లాగైనా కానీ నాకే వస్తుంది అనే నమ్మకాన్ని కనుక నువ్వు నీ మీద పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నీకు అది దక్కి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా? నీ మనసు ఏ విధంగా ఆలోచిస్తుందో నీ జీవితంలో అదే 100% జరుగుతుంది. బిడ్డ, ఈరోజు నువ్వు నా చెవిలో నీ మనసులో ఉన్న ఆలోచనని చెప్పు, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి నమ్ము. అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. నా చెవిలో చెప్పిన ఏ వార్త అయినా కానీ నీకు 48 గంటల్లో నీ కళ్ళ ముందు ఉండేలా చూస్తాను, ఆ కోరిక తీరేలా చూస్తాను. ఇది 100% నిజం తల్లి, నన్ను నమ్ము తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఉన్న ఒకే ఒక్క ఆంతర్యం, మన జీవితంలో మనం ఏదైతే భయపడతామో అదే మనకి జరుగుతుంది, ఏదైతే ఆలోచిస్తామో అదే మన జీవితంలో మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి బాబాగారు చెప్తున్నది ఏంటి అంటే, మంచి ఆలోచిద్దాం, మంచిగానే జరుగుతుంది, పాజిటివ్గా ఉందాం, అంతా కూడా సుఖంగా జీవితం అనేది గడుస్తుంది. దేనికి భయపడకూడదు, దేనికి కంగారు పడకూడదు, హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆ సంతోషమే మనకి ఎల్లప్పుడూ కూడా మన జీవితంలో అలా ఉండిపోతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.